మీ పరిశుద్ధమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఈ ప్రత్యేకమైన ప్రాముఖ్యమైన ఈ క్రిస్మస్ ఉదయకాలపు ఆరాధన కార్యక్రమంలో పాటల కార్యక్రమం మనం ముగించుకొని కొద్ది నిమిషాలు ప్రభా నీ మాటలు వినడానికి మేమందరం సిద్ధపడుతూ ఉండగా మా అందరితో మీరే మాట్లాడి మమ్మల్ని అందరిని బలపరచమని యేసు నామమున ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన మీ అందరికీ మనందరి రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధమైన నామంలోనే నా హృదయపూర్వకమైన వందనములు శుభములు తెలియజేస్తున్నాను ప్రియులారా. కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయే చిన్న అంశం ఏంటంటే, యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడనే ఒక చిన్న క్లుప్త వివరణ నేను మీకు ఈరోజు చేయబోతున్నాను కనుక చాలా జాగ్రత్తగా విందాం. ఏంటి ఈరోజు మన అంశం ఏంటి? యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడనే అంశాన్ని మనం, యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితము మహిమలోకాన్ని వీడి ఈ మట్టి లోకానికి రావడం వెనకాల ఎన్నో కారణాలు ఉన్నాయి. ఆ కారణాలన్నింటిని గురించి ప్రియులారా మనం ఒకసారిగా మాట్లాడుకోలేము కనుక ఒక్కొక్క కారణాన్ని గురించి మనం ఒక్కొక్క దినాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఒకసారి ఈరోజు యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అని మనం ఆలోచన చేసేటప్పుడు ఒక రిఫరెన్స్ మనం చదువుతాం చూడండి. లూకా గారు రాసిన సువార్త పదిహేనో అధ్యాయము. లూకా సువార్త పదిహేనో అధ్యాయము. అందరూ మీరు తెచ్చుకున్న పరిశుద్ధ గ్రంథాలన్నీ తెరచి దయచేసి చూడండి. కొద్ది నిమిషాలు మీకు నేను దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. లూకా గారు రాసిన సువార్త పదిహేనో అధ్యాయము మొదటి నుంచి నేను చదువుతాను, ఎక్కువ వచనాలు ఉన్నాయి. పేజీ నెంబర్ అరవై ఎనిమిది, కొత్త నిబంధన గ్రంథము పేజీ నెంబర్ అరవై ఎనిమిదిలో నేను చదువుతున్నాను, మీరు చూడండి. ఒకప్పుడు సమస్తమైన సుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చుచుండగా పరిసయ్యులను శాస్త్రులను అది చూచి, ఇతడు పాపులను చేర్చుకుని వారితో కూడా భోజనము చేయుచున్నాడని చాలా సనుగు కొన్నారంట. ఒకానొక సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు సమస్తమైనటువంటి సుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరికి వచ్చారంట. యేసుక్రీస్తు వారు బోధ చేస్తున్న సమయంలో సమస్తమైన సుంకరులను పాపులను ఆయన బోధ వినడానికి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చి ఆయన బోధ వింటా ఉన్నారంట. వింటా ఉన్నప్పుడు పరిసయ్యులు శాస్త్రులను అది చూశారు.
యేసుక్రీస్తు ప్రభువారు బోధ చేస్తున్నటువంటి ఆ సమయంలో, ఇప్పుడు నేనున్నాను, యేసుక్రీస్తుని అనుకోండి మీరు, నేను బోధ చేస్తా ఉన్న సమయంలో ప్రియులారా, సుంకరులు అనబడినటువంటి వారు, పాపులు అనబడినటువంటి వారు ఏం చేశారంటే ఆయన బోధ వినడానికి, ఆయన మాటలు వినడానికి ఆయన యొద్దకు వచ్చారు. ఆయనకు ఆయన యొద్దకు వచ్చినప్పుడు ప్రియులారా, పరిసయ్యులను శాస్త్రులు ఆనాడు ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నటువంటి ఆ కాలంలో పరిసయ్యులు అనబడిన వారు, శాస్త్రులు అనబడిన వారు అది చూశారంట. ఏది చూశారు? యేసుక్రీస్తు ప్రభువారు చేస్తున్నటువంటి బోధ వినడానికి ఆయన యొద్దకు ప్రియులారా సుంకరులు పాపులు వచ్చినటువంటి సందర్భంలో ఈయన బోధ చేస్తూ ఉన్నప్పుడు అది చూసి పరిసయ్యులను శాస్త్రులను అది చూసి, అరే ఇదేంటి, ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనం చేయుచున్నాడని చెప్పుకుంటున్నారంట. ఇతడు ఇతడేంటి అసలుకి పాపులను చేర్చుకొని వారితో కలిసి భోజనం చేస్తున్నాడేంటి అని ఆలోచన చేస్తున్నాడంట. అంటే ఈ శాస్త్రులు ఈ పరిసయ్యుల యొక్క ఆలోచన ఏంటంటే, సుంకరులు అనబడిన వాళ్ళు వాళ్ళు పాపులు, పాపులు అంటే పాపం చేసిన వాళ్ళని చూసి కూడా వీళ్ళు పాపులు కదా, వీళ్ళతో కలిసి యేసుక్రీస్తు ప్రభు వారు భోజనం చేస్తున్నాడు ఏంటి, అసలు వీళ్ళతో ఈయనకి సహవాసం ఏంటి అని చెప్పుకుంటూ ఉన్నారంట. చెప్పుకుంటూ ఉన్నప్పుడు మూడో వచనంలో అందుకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఎవరితో? ఎవరితో? పరిసయ్యులతో, శాస్త్రులతో. ఆయన అందుకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పాడు. ఏం ఉపమానం చెప్పాను ప్రియులారా అని ఆలోచన చేస్తే, మీలో ఏ మనుష్యునికైనాను నూరు గొర్రెలు అనగా వంద గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన యెడల అతడు తొంభై తొమ్మిదిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెదక వెళ్ళడా అనే ఒక ప్రశ్న వేశాడు వాళ్ళు. ఇదిగో పరిసయ్యులారా, శాస్త్రులారా, మీలో ఎవరికైనాను ఒక వంద గొర్రెలు ఉన్నప్పుడు ఆ వంద గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోయినప్పుడు మీరు ఏం చేస్తారు? ఆ తొంభై తొమ్మిది గొర్రెల్ని అలానే వదిలిపెట్టేసి తప్పిపోయిన ఆ ఒక్క గొర్రెని వెతకడానికి మీరు వెళ్ళరా అని వాడిని ప్రశ్న వేశాడు. అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి అని చెప్పి పోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా. అది అది మీరు వెతకడానికి పోయినప్పుడు ఒకవేళ అది మీకు దొరికిందనుకోండి, సంతోషంగా దొరికిన ఆ గొర్రె పిల్లను భుజం మీద వేసుకొని ఇంటికి వచ్చి నీ ఇరుగు పొరుగు వారిని నీ స్నేహితులను పిలిచి, ఇదిగో పో తప్పిపోయిన నా గొర్రె దొరికినదని చెప్పేసి సంతోషంగా నువ్వు చక్కగా పండుగ చేసుకోవద్దా, చక్కగా విందు చేసుకుంటావు కదా అని చెప్పాడు. తర్వాత చూడండి, ఆరో వచనం, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పు చెప్పును కదా అన్నాడు. అటువలే ఎటువలే అటువలే మారు మనస్సు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనస్సు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. నేను దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీకు వంద గొర్రెలు ఉన్నప్పుడు ఆ వంద గొర్రెలలో ఒక గొర్రె తప్పిపోయినప్పుడు తొంభై తొమ్మిది గొర్రెల్ని విడిచిపెట్టేసి ఆ తప్పిపోయిన ఒక్క గొర్రెను మీరు వెదగ దొరికినంత వరకు వెదగడానికి మీరు వెళ్ళరా? వెళ్తారు కదా. వెళ్ళినప్పుడు ఆ గొర్రె దొరికినప్పుడు ఆ దొరికిన గొర్రెను తీసుకుని మీ భుజం మీద వేసుకుని ఇంటికి వచ్చి నీ స్నేహితులను, నీ ఇరుగు పొరుగు వారిని, నీ బంధువుని పిలిచి ఎలాగ నువ్వు సంతోషపడతావు, ఎలాగ మీరు ఆనందపడతారు, ఎలాగ గొప్ప ప్రేమ విందు చేసుకుంటారు చేసుకుంటారు కదా. అదేవిధంగా అటువలే మారు మనసు అక్కరలేని, ఇదిగో ఈ మనుషులకు మారు మనసు అక్కర్లేదు, వీళ్ళకి చక్కగా ఉన్నారు, పరలోకానికి వెళ్తారు. అయితే మారు మనసు పొందని ఒక పాపున్నాడు చూశాడు కదా. ఆ మారు మనసు పొందని ఆ ఒక్క పాపి మారు మనసు పొందితే పరలోకములో దేవుడు ఏం చేస్తారంట? ఏం చేస్తారంట? తన దూతలతో కలిసి సంతోషిస్తాడంట. తన దూతలతో కలిసి ఆయన పండుగ చేసుకుంటాడంట. తన దూతలతో కలిసి ఆయన విందు చేసుకుంటాడని ఇక్కడ రాయబడింది. అందుకని ఇక్కడ మళ్ళీ చదువుదాం మాట. అటువలే మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగునని చెప్పాను. ప్రియమైన దేవుని వల్లరా, గత రెండు వేల సంవత్సరాల క్రితము మహిమ లోకాన్ని వీడి కన్య మరియమ్మ తల్లి గర్భములోనికి యేసుక్రీస్తు ప్రవేశించి ఈ లోకంలోనికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన జీవించినటువంటి ఆయన జీవితం ఎందుకని మనం ఆలోచన చేసినప్పుడు ప్రియులారా, ఆయన ఎందుకు యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అంటే ఆయన రాక వెనకాల ఉద్దేశం, ఆయన రాక వెనకాల ఉన్న కారణం ఏంటంటే ప్రియులారా, ఒక్క పాపి మారు మనసు పొందితే పరలోకములో దేవుడు పండుగ చేసుకుంటాడని, పరలోకమందున్న దేవుడు సంతోషిస్తాడని, పరలోకమందున్న దేవుడు విందు చేసుకుంటాడని చెప్పడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడంట. మీకు అర్థమైందా? యేసుక్రీస్తు ప్రభు వారు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకానికి రావడం వెనకాల ఉద్దేశం ఏంటంటే, భూమి మీద ఉన్నటువంటి మనుషులలో ఒక్క పాపి ఒక్క పాపి ఒకే ఒక్క పాపి మారు మనసు పొందితే, తన పాపాన్ని విడిచిపెట్టి మారు మనసు పొందితే ప్రియులరా, ఆ ఒక్క పాపి విషయమై పరలోకములో ఉన్న దేవుడు సంతోషిస్తాడయ్యా. పరలోకమందున్న దేవుడు ఆనందపడతాడు. పరలోకమందున్న దేవుడు ఆయన తన దూతలతో కలిసి విందు చేసుకుంటాడని చెప్పడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చాడు. అది ఆయన రాకలో ఉన్నటువంటి కారణం. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పా ఈలో ఈ లోకంలో బ్రతుకుతున్నటువంటి వారు చాలామంది కూడా మారు మనసు లేనటువంటి వారుగా బ్రతుకుతున్నారు. ఇటు పాత నిబంధన గ్రంథంలో ఉన్న భక్తులను మనం చూసినప్పుడు ఒక నోవా కూడా ఆ తరములో ప్రకటించింది ఏంటయ్యా అంటే మారు మనసు పొందమనే ప్రకటన చేశాడు. ఆ తర్వాత ప్రవక్తలు ప్రవచించినటువంటి ప్రవచనాలు కావచ్చు, ప్రవక్తనాలు ప్రవక్తలు చేసినటువంటి బోధలు కావచ్చు, ప్రజలను కానీ రాజుల యొద్దకు వెళ్ళిపోయి రాజులను కూడా వారు హెచ్చరించారు, గద్దించారు. కారణం ఏంటంటే ఇదిగో మీ జీవితాలు బాగాలేదు, మీ బ్రతుకులు బాగాలేదు, మీ ప్రవర్తన బాగాలేదు, మీ మనస్సులు మీరు మార్చుకోండి అని చెప్పేసి రాజుల దగ్గరికి వెళ్ళి కూడా చెప్పారు ప్రవక్తలు. కారణం ఏం చెప్పారు అంటే మనసు మార్చుకోమని చెప్పారు. ఆ తర్వాత క్రొత్త నిబంధనలోకి వచ్చిన తర్వాత ఆది అపోస్తులు కూడా చేసిన బోధ ఏంటంటే మీరు మార్పు నొంది మూర్ఖులకు ఈ తరం వారికి వేరై మారు మనసు పొంది పాప క్షమాపణ కొరకు మీరు బాప్తీసం తీసుకోండి అని ఒక పేతురు గారు కూడా అదే ప్రసంగం చేశాడు. ఒక అపోస్తులుడు కూడా అదే ప్రసంగం చేశాడు. పౌలు గారు కూడా మారు మనసు నిమిత్తమైనటువంటి ప్రసంగం. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఆయన చేసినటువంటి మొట్టమొదటి ప్రసంగాన్ని కూడా మార్కు సువార్త మొదటి అధ్యాయం ఒకసారి మనం చూద్దాం. మార్కు సువార్త మొదటి అధ్యాయంలో ప్రియులరా ఒక వచనం మనం చదివితే, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక అందరూ అంతటా మారు మనసు పొందవలనని యేసుక్రీస్తు ప్రకటన చేస్తూ ఉంటాడు. చూడండి, మార్కు సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగో వచనం. మార్కు సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగో వచనం. యోహాను చెరపట్టబడిన తరువాత యేసు కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొంది సువార్తను నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వెళ్ళెనంట. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక ఏం పొందమని ఆయన ప్రకటన చేశాడు? మారు మనసు పొందండి, మారు మనసు పొందండి. మారు మనసు అంటే అర్థం ఏంటంటే ప్రియులారా, క్రొత్త మనసు. అంటే మనకున్నటువంటి పాత మనసుని తీసివేసుకొని క్రొత్త మనసును మనం ధరించుకోవటమే మారు మనసు అంటారు ప్రియులారా. కాబట్టి మారు మనసు పొందండి, మారు మనసు పొందండి, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందండి అని సెలవిస్తున్నాడు దేవుడు. అంటే మనం మారు మనసు ఎందుకు పొందాలి అని అంటే పరలోక రాజ్యాన్ని మనం పొందుకోవడానికి, పరలోక రాజ్యానికి మనం వెళ్ళడానికి మనం మారు మనసు పొందుకోవాలి. నిజమైనటువంటి మారు మనసు మనం పొందుకున్నామా? చాలామంది ఉన్నారు మారు మనసు పొందుకున్నామని చెప్పుకుంటున్నారు. ఇంకా చాలామంది మారు మనసు పొందని వారు కూడా ఉన్నారు ప్రియులారా. మారు మనసు పొందని వారు ఎలా ఉన్నారో కొంతమందిని మనం చూసినప్పుడు మారు మనసు పొందుకున్నామని చెప్పుకుంటున్న వారు కూడా అలానే బ్రతుకుతున్నారు. అటు వారికి ఇటు వీరికి ఏం వ్యత్యాసం కనపడట్లేదు. అటు మారు మనసు పొందని వారి మాటలు అలా ఉన్నాయి, ఇటు మారు మనసు పొందిన వారి మాటలు అలా ఉన్నాయి. అటు మారు మనసు పొందిన వారి క్రియలు అలా ఉన్నాయి, ఇటు మారు మనసు పొందిన వారి క్రియలు అలానే ఉన్నాయి. అటు మారు మనసు పొందిన వారి బ్రతుకులు అలా ఉన్నాయి, ఇటు మారు మనసు పొందామని చెప్పుకున్న వారి బ్రతుకులు కూడా అలానే ఉంటున్నాయి ప్రియముల దేవుని వలన.
ఏమాత్రం కూడా వారికి వీరికి ఏం తేడా ఉండట్లేదు. మారు మనసు పొందమన్న పొందనప్పుడు శరీర సంబంధమైన, భౌతిక సంబంధమైన, మనుషుల పారంపరమైన వ్యర్థమైనటువంటి ఆచారాలను ఏ విధంగా ఆచరిస్తూ ఉన్నారో మారు మనసు పొందేమని చెప్పుకుంటున్నప్పుడు కూడా ప్రియులారా, అవే పాత పద్ధతులు, అవే పాత క్రియలు, అవే మనుషుల పారంపరమైన పెద్దల ఆచారములు, అవే ఆచారములు ఏవి కూడా మనుషుల్లో మార్పు అనేది కనబడట్లేదు. ఒక మనిషి మారు మనసు పొందినప్పుడు ఎలా ఉండాలని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పాడంటే ప్రియులారా, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే తప్ప మీరు పరలోక రాజ్యములో ప్రవేశించరని నిశ్చయముగా నేను మీతో చెప్తున్నాను అన్నాడు యేసుక్రీస్తు ప్రభు వారు. మార్పు పొందిన మనం ఎలా ఉండాలంట? మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే పరలోక రాజ్యములో మీరు ప్రవేశించరని యేసుక్రీస్తు ప్రభు వారు ఖచ్చితంగా చెప్పాడంట. మార్పు పొందినటువంటి మన జీవితాలు ఎలా ఉండాలి అని మనం ఆలోచన చేసినప్పుడు పసిబిడ్డల జీవితాలు మనం జీవించాలి. చిన్న బిడ్డలు ఉన్నారు, వారిని కొడితే తిరిగి కొట్టగలరా? తిడితే తిట్టగలరా? ఏమన్నా వారిని మనం కీడు చేసామంటే తిరిగి కీడు చేయగలరా? ఏమీ చేయలేరు ప్రియులరా. అలాంటి జీవితాలు మనం జీవించాలి. నిజమైనటువంటి మార్పును మనం ఈ లోకం గమనించాలి. మన మాటల్లో మార్పు గమనించాలి. మనం చూసే చూపుల్లో మార్పు గమనించాలి. మనం చేసే పనుల్లో మార్పు గమనించాలి. మన ప్రవర్తన యావత్తు కూడా ఈ లోకం మనల్ని చూసినప్పుడు మనలో మార్పు చూడాలి. ప్రియులారా, ఒకానొక సమయంలో నిజంగా వీళ్ళు మారినప్పుడు వీళ్ళ మాటలు బాగాలేదు, వీళ్ళ చూపులు బాగాలేదు, వీళ్ళ ప్రవర్తన బాగాలేదు, నిజంగా వీళ్ళ జీవితాలు బాగాలేదు, వీరిలో నిజమైనటువంటి మారు మనసు మేము చూస్తున్నాం అనుకోవాలి. సమాజం, ఈ సమాజం మనల్ని గుర్తించాలి. ఈ సమాజంలో మనం వేరుగా బ్రతకాలి. ప్రియమైన దేవుని వల్లరా, గారడి సీమోన్ అని ఒకడు ఉన్నాడు కదా, ఫిలిప్ అనేటటువంటి సువార్తికుడు వాక్యం చెప్పినప్పుడు ఆ వాక్యాన్ని విని సమరీయులందరూ కూడా మారు మనసు పొందారు. మారు మనసు పొందినప్పుడు ఫిలిప్పు కూడా మారు మనసు పొందాడు. మారు మనసు పొందినప్పుడు కూడా ప్రియులరా, ఒకానొక సమయంలో అపోస్తులు అనబడిన వారు ఆ సమరయలో ఉన్నటువంటి పట్టణంలో ఉన్న ప్రజలందరూ మారు మనసు పొందినప్పుడు ఆ యెరూషలేము నుంచి ఈ అపోస్తులు వచ్చి వారి మీద నుంచి చేతులుంచి ప్రార్థన చేసినప్పుడంట వారు పరిశుద్ధాత్మను పొందుకున్నారంట, మారు మనసు పొందినవారు. అయితే ఈ గారడీ సీమోన్ ఏం చేశారంటే వెంటనే ఇంట్లోనికి వెళ్ళిపోయి అప్పుడే గారడీ చేసి మోసం చేసి సంపాదించుకున్నటువంటి కట్టల కట్టల డబ్బులు బీరువాల నుంచి తీసుకొచ్చి అపోస్తులకి ఇచ్చి, ఇదిగో మీరు ఎలాగైతే వీరి మీద చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు వీరు పరిశుద్ధాత్మను పొందుకున్నారు, నేను కూడా వీరి మీద చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు వీరు పరిశుద్ధాత్మను పొందుకున్నట్లు ఆ వరమును నాకు ఇచ్చేయండి అని అడుగుతున్నాడంట. ఆ వరాన్ని నాకు ఇచ్చేయండి అంటే ద్రవ్యం ఇచ్చి, చూడండి, ఈ గారడి సీమోను అపోస్తులకు ద్రవ్యం ఇచ్చి దేవుని పరిశుద్ధాత్మ వరమును సంపాదించుకోవడానికి ప్రయత్నం చేశాడు. కాబట్టి వెంటనే అపోస్తులు అన్నారు, ప్రియులారా, ఇదిగో దేవుని ఎదుట నీ హృదయం సరి అయినదిగా లేదు, ఇదిగో నీ హృదయము చెడిపోయింది, ఈ దినమందైనా సరే నువ్వు మారు మనసు పొందు అని అక్కడ ప్రకట వాళ్ళు చెప్తూ ఉంటారు. ఒకసారి చూడండి ప్రియులారా, నిజమైనటువంటి మారు మనసుకు అర్థం ఏంటో చెప్పి నేను ప్రార్థన చేస్తాను. అపోస్తుల కార్యగ్రంథం ఎనిమిదవ అధ్యాయము, అపోస్తుల కార్యగ్రంథం ఎనిమిదవ అధ్యాయము ప్రియులారా, ఒక నిజమైనటువంటి మారు మనసు పొందినవాడు ఎలా ఉంటాడో, మారు మనసు పొందకుండా వేషధారణలో బ్రతుకుతున్నవాడు ఎలా ఉంటాడో మనం చూద్దాం. చూడండి ప్రియులారా, పంతొమ్మిదవ వచనం,
వారి ఎదుట ద్రవ్యము పెట్టి
వారి ఎదుట ద్రవ్యము పెట్టి నేను ఎవని మీద చేతునుంచుదునో వాడు పరిశుద్ధాత్మ పొందునట్లు ఈ అధికారము నాకు ఇయ్యుడని అడిగాను.
ఎవరి మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందునట్లు ఈ అధికారం నాకు ఈయుడని అడిగెను అడిగెను. అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరం సంపాదించుకొందువని
అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరమును సంపాదించుకొందునని తలంచుకొందినందున, చూడండి ప్రియులారా, నీ వెండి నీతో కూడా నశించునుగాక, నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు.
తలంచుకొనినందున నీ వెండి నీతో కూడా నశించును గాక. నీ హృదయం దేవుని కనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. కాబట్టి నీ నీ చెడుతనమును మానుకొని
కాబట్టి చూడండి, కాబట్టి నీ ఈ చెడుతనమును మానుకొని.
మారు మనసు నొంది
ఇదేంటి, ఆల్రెడీ ఈ సువార్తికుడైనటువంటి ఫిలిప్పు గారు వాక్యం చెప్పినప్పుడు ఈ గారడి సీమోను మారు మనసు పొందే కదా బాప్తీసం తీసుకున్నాడు. మరలా ఇక్కడ కిందకు వచ్చిన తర్వాత ఏమంటున్నాడు ఇక్కడ పేతురు గారు, యోహాను గారు? కాబట్టి ఈ నీ చెడుతనము మానుకొని మారు మనసు పొంది ప్రభువును వేడుకొను అంటున్నాడు.
ప్రభువును వేడుకొని
అంటే అర్థం ఏంటంటే ప్రియులారా, ఆ రోజు ఫిలిప్పు గారు చెప్పిన వాక్యాన్ని విని మారు మనసు పొందినట్టుగా నటించాడు ఆయన. మారు మనసు పొందినట్టుగా వేషధారణలో బ్రతికాడు ప్రియులారా. కానీ నిజమైనటువంటి మారు మనసు పొందలేదు ఆయన. అందుకని ఇక్కడ పేతురు యోహాన్లు అంటున్నారు, కాబట్టి ఈ నీ చెడుతనమును మానుకొని మారు మనసు పొంది ప్రభువుని వేడుకో అంటున్నాడు. అంటే ఆయన మారు మనసు పొందేనని చెప్పుకుంటూ మారు వేషములో బ్రతుకుతున్నాడు ఆయన. ఏమండి, నిజమైనటువంటి మారు మనసు పొందడానికి ఉన్న డెఫినేషన్ ఏంటో తెలుసా? ఒక నిజమైనటువంటి మారు మనసు పొందినవాడు చెడుతనాన్ని సమూలంగా విసర్జిస్తాడు. అమ్మా వింటున్నారా? మారు మనసు, నిజమైన మారు మనసు పొందినవాడు ఏం చేస్తాడంటే చెడుతనమును సమూలముగా విసర్జిస్తాడు. చెడుతనమునకు తన యొద్ద చోటు ఉండదు. నిజమైన మారు మనసు పొందినవాడు చెడు చూపులు చూడడు, చెడు మాటలు మాట్లాడడు, చెడు ఊహలు ఉద్దేశించడు, చెడు ఆలోచనలు చేయడు, చెడు పనులు చేయడు. తనలో చెడుతనమునకు చోటు ఉండదు. దుష్టత్వాన్ని చూసి ఆనందించడు, దుష్టత్వాన్ని చూసినప్పుడు అసహ్యించుకుంటాడు. పాపం అంటే అసహ్యపడతాడు, చెడు అంటే అసహ్యపడతాడు, దుష్ట సాంగత్యము చేయడు, మంచివారితోనే సహవాసం చేస్తాడు ప్రియమైన దేవుని వల్ల. కాబట్టి ఈడి చెడుతనమును మానుకొని మారు మనసు పొందు అంటున్నాడంటే మారు మనసు పొందినవాడు చెడుతనాన్ని విసర్జిస్తాడు. మారు మనసు పొందినటువంటి స్త్రీలైనా పురుషులైనా సరే వారిలో పాపమునకు అవకాశం ఉండదు. అపవిత్రమైన మాటలు మాట్లాడరు, దుష్టత్వముతో కూడిన వారు ఉండరు ప్రియులారా. వారిలో నిజమైనటువంటి మారు మనసు కలిగిన వారు ఈజీగా మనం కనిపెట్టొచ్చు నిజం నిజంగా ప్రియులారా. అందుకని ఇక్కడ అన్నాడు, కాబట్టి ఈ నీ చెడుతనమును మానుకొని మారు మనసు నొంది ప్రభువును వేడుకొనుము, ఒకవేళ నీ హృదయాలోచన క్షమింపబడనొచ్చును. నీవు ఘోర దుష్టత్వములోను దుర్నీతి బంధకములలోను ఉన్నట్టు నాకు కనబడుచున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మారు మనసు పొందేమని చెప్పుకుంటూ ఇంకెవరైతే మారు వేషములో బ్రతుకుతూ ఉంటారో ప్రియులారా, తమ బ్రతుకులను పాడు చేసుకుంటూ ఉంటారో వారు ఇంకా కూడా చెడుతనములోనే ఉన్నారు. వారు గో ఘోర దుష్టత్వములోను దుర్నీతి బంధకముల్లోనూ బంధింపబడి ఉన్నారు. మీకు ఒకే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. యేసుక్రీస్తు పుట్టాడని చెప్పేసి క్రిస్మస్ పండుగ చేసుకోవాలని సంతోషపడుతూ ప్రతి ఉదయకాల సమయంలో కష్టమైన నిద్ర భారమైనా కూడా మనం లెక్క చేయకుండా ప్రభు పాద సన్నిధికి వచ్చినటువంటి మనము ఆ క్రిస్మస్ పండుగ చేయవలసినటువంటి అర్హత ఎవరికుందో చెప్పనా? నిజమైనటువంటి మారు మనసు పొంది క్రీస్తుని వెంబడిస్తున్నటువంటి క్రైస్తవులకి ఆ అవకాశం, ఆ అదృష్టం ఉంది. కానీ తప్పితే వేషధారణలో ఉండి బ్రతుకులు మార్చుకోకుండా ఇంకా అలాగనే పాపములో పాపానికి బానిసలుగా ఉంటూ ఘోర దుష్టత్వములోను దుర్నీతి బంధకములో చిక్కిపోయి క్రీస్తు పుట్టాడని పండుగ చేసుకున్నందువలన క్రీస్తుకు ఒరిగే సంతోషం ఏమీ లేదు, నీకు వచ్చే ఆనందం కూడా ఏమీ లేదు. ఒక నిజమైనటువంటి మారు మనసు పొందినవాడు మాత్రమే క్రీస్తును ఆరాధించడానికి అర్హుడు, క్రిస్మస్ పండుగ చేసుకోవడానికి అర్హుడు. ఇంకా మారు మనసు పొందేమని చెప్పుకుంటూ ఈ గారడే సీమోనులాగా చెడుతనములోనే, ఘోర దుష్టత్వములోనే, దుర్నీతి బంధకములోనే ఉండి ఇంకా నా కొరకు క్రీస్తు పుట్టాడు అని చెప్పేసి పండుగ చేసుకోవడానికి ఇష్టపడుతున్న ఓ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, మిమ్మల్ని ప్రేమించి దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. నిజమైన మారు మనసు పొందినవాడు మాత్రమే క్రిస్మస్ పండుగ చేసుకోవడానికి అర్హుడు. కాబట్టి యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడయ్యా అంటే, ఆయన లోకానికి ఉన్న ఉద్దేశం కారణం ఏంటయ్యా అంటే, ఒక్క పాపి మారు మనసు పొందితే భూమి మీద, ఏ మారు మనసు అది? నిజమైన మారు మనసు. నిజమైన మారు మనసు పొందినవాడు చెడుతనానికి చోటివ్వడు, చెడుతనాన్ని చూసి అసహించుకుంటాడు. చెడుతనం అంటే ప్రియులారా ఎక్కడ కూడా తనలోనికి రానివ్వడు. కాబట్టి నిజమైన మారు మనసు పొందినవాడే పరలోక రాజ్యానికి కూడా వెళ్తాడు. ఒక్క పాపి మారు మనసు పొందితే పరలోకములో దేవుడు సంతోషిస్తాడని చెప్పడానికే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడంట. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచించండి, నిజమైనటువంటి మారు మనసు మనం పొందుకున్న వారంగానే ఉన్నామా, లేదా మారు మనసు పొందేమని చెప్పుకుంటూ కూడా పండుగలు ఎన్నో గడిచిపోతున్నా, మన జీవితంలో దినాలు గడిచిపోతున్నా, లేదా వారాలు గడిచిపోతున్నా, లేదా నెలలు గడిచిపోతున్నా, లేదా సంవత్సరాలు గతించిపోతున్నా సరే మారు మనసు, నిజమైన మారు మనసు పొందకుండా ఇంకా మారు మనసు పొందేమని చెప్పుకుంటూనే మారు వేషంలో ఒకవేళ మనం బ్రతుకుతున్నామేమో. దయచేసి ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా ఈ ఉదయకాల సమయంలో దేవుడి మాటలు వినిపిస్తూ ఉండగానే నిజమైన మారు మనసు నేను పొందేనా, నా మాటలో మార్పు వచ్చిందా, నా చూపులో మార్పు వచ్చిందా, నేను చేసే పనుల్లో మార్పు వచ్చిందా, నేను నడిచే నడకల్లో మార్పు వచ్చిందా, నేను చేసే పనిలో లేదా నా ప్రవర్తనలో మార్పు అనేది వచ్చిందా, ఈ లోకం నా మార్పును గమనించగలుగుతుందా, ఈ లోకానికి వేరైనటువంటి జీవితాన్ని నేను జీవించగలుగుతున్నానా, లేకపోతే నేను వేషధారణలో బ్రతుకుతున్నా అనే ప్రియులారా, ఎవరికి వారంగా మనం పరిశీలన చేసుకోవాలి. నాకు నేనుగా పరిశీలన చేసుకోవాలి, మీకు మీరుగా పరిశీలన చేసుకోవాలి. పరిశీలన చేసుకోవడానికే దేవుడు మనకు వాక్యం ఇచ్చాడు కాబట్టి ఆ వాక్యపు వెలుగులో మనల్ని మనం చూసుకోవాలి. ఇప్పుడు ఉదయాన్నే లేవగానే ఇక్కడ ఎవరైనా ఉన్నవారు అద్దంలో చూసుకోకుండా వచ్చారా?
ఉదయాన్నే లేవగానే నేను అద్దంలో నా ముఖాన్ని చూసుకోలేదనేవాళ్ళు ఎవరు ఉన్నారంటే చేయి చూపిండి. నేను చూసుకోలేదనేవాళ్ళు, చూసుకోలేదనేవాళ్ళు, నేను అద్దంలో నా ముఖం చూసుకోలేదనేవాళ్ళు. మంచిది, అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు. ఏమండి, నేను కూడా నా ముఖాన్ని అద్దంలో చూసుకొని వచ్చా. అర్థమవుతారా? ఎందుకంటే నేను లేచాను, ఉదయాన్నే లేచాను, ఏదో సొల్లు గారినా లేకపోతే కళ్ళ నీళ్ళు గారినా లేకపోతే చింపిరి చెట్టుగా ఉన్నా ఏం చేస్తాం? అద్దంలో చూసుకుంటాం, వాటన్ని సరి చేసుకొని వస్తాం. ముఖం మీద ఏమైనా మచ్చలు ఉన్నా ఏమైనా ఉన్నా ఏం చేస్తాం మనం? అద్దంలో చూసుకొని సెట్ చేసుకొని వస్తాం కదా. ఈ వాక్యం అనేది కూడా దేవుడు మనకు ఒక అద్దంలా ఇచ్చాడంట ప్రియులారా. అద్దం వెనుక ఎదుట మనం నిలబడినప్పుడు మన ముఖం మీద ఉన్నటువంటి లోపాలు, మన నెత్తి మీద ఉన్నటువంటి లోపాలు, లేదా మన ఈ శరీరంలో ఉన్నటువంటి లోపాలు ఎలాగైతే కనబడినప్పుడు మనం సరి చేసుకుంటామో, ఈ వాక్యం అనేది అద్దంలాగా మనకి ఇవ్వబడింది దేవుడి వాక్యం. ఈ వాక్యంలో మనల్ని మనం చూసుకోవాలి. మనలో ఉన్న లోపాలను మనం ఏం చేసుకోవాలంటే, అద్దం ఎదుట నిలబడ్డప్పుడు ఎలాగైతే నీ లోపాన్ని నువ్వు సరి చేసుకున్నావో, వాక్యం అని అద్దం ఎదుట నిలబడ్డప్పుడు కూడా నీ లోపాన్ని దిద్దుకోవడానికి దేవుడి వాక్యం ఇచ్చాడు. ఒక్కొక్కసారి దేవుడు డైరెక్ట్గా మనతోనే మాట్లాడినట్టు ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలి? సేవకుడు నిజంగా నన్నే టార్గెట్ చేశాడు అనుకోకూడదు. నా కోసమే చెప్పాడు, నన్నే విమర్శించాడు, నన్నే ఎత్తిపొడిచాడు, నేను ప్రార్థనకు రాను, పాస్టర్ గారికి దగ్గర రాను, వాక్యం ఏంటంటే ఎవరికి నష్టం ఇది? దేవుడు మనకిచ్చాడు, మనల్ని సరి చేసుకోవడానికి ఇచ్చాడు దేవుడు. కాబట్టి ప్రియులారా, నిజమైనటువంటి మారు మనసు పొందిన వారు ఎక్కడికి వెళ్తారు? పరలోకానికి వెళ్తాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, ఒక్క పాపి మారు మనసు పొందితే ఈ లోకంలో పరలోకములో ఉన్న తండ్రి అంట తన దూతలతో కలిసి పండుగ చేసుకుంటాడని చెప్పడానికి ఆయన ఈ లోకానికి వచ్చారంట. మరి వచ్చినటువంటి యేసుక్రీస్తు చెప్పాడా లేదా? చెప్పాడు. చెప్పాడు, మీరు మారు మనసు పొంది ఇదిగో బిడ్డల వంటి వారైతేనే తప్ప మీరు దేవుడున్న పరలోక రాజ్యంలో చేరడని చెప్పేసి ఆయన ఎన్నో ప్రసంగాలు చేశాడు. ఆయన ప్రసంగాలు విన్నటువంటి వారు ప్రియులారా ఎంతోమంది తమ మనసులను మార్చుకున్నారు, తమ జీవితంలో ఇంకెప్పుడు తప్పు చేయలే. ఒక పాపాత్మురాలైన స్త్రీ, అమ్మా వీళ్ళెవరు నిన్ను శిక్షించలేదా? నేను కూడా నిన్ను శిక్షను శిక్షించను, ఇంకెప్పుడు పాపం చేయబాకు, సమాధానం కలదాలం వేయాలి అన్నాడు. ఇక ఆమె జీవితంలో ఇంకెప్పుడు ఆమె తప్పు చేసినట్టుగా మనం చూడం. ఒక సమరయ స్త్రీ, ఆమె గురించి యేసు ప్రభు చెప్పాడు, ఆయన గురించి వినింది, మనసు మార్చుకుంది. ఇంకెప్పుడైనా ఆమె మరలా తప్పు చేసినట్టుగా మనం చూసామా బైబిల్ గ్రంథంలో? ఇంకా ఇలాగ బైబిల్ గ్రంథంలో ఎందరో ప్రియులారా యేసు ప్రభువును గురించినటువంటి వాక్యాలు వినేసి మారు మనసు పొంది తమ దైనందిన జీవితంలో ఇంకెప్పుడు ఎక్కడ కూడా వారు మరలా తప్పు చేసినట్టు కానీ, మరలా పడిపోయి మరలా లేచి మరలా పడిపోయి మరలా లేచినట్టుగా ఎక్కడ మనం చూడం. ఒక నిజమైన మారు మనసు పొందినవాడు ప్రియులారా పడిపోవటం లేకపోవటం పడిపోవటం లేకపోవటం చేయడం ఇంకా జీవితంలో చచ్చిపోయేంతవరకు దేవుని కోసం ఎలా ఉంటాడు? నమ్మకంగా ఉంటాడు. అవసరమైతే దేవుని కోసం చావనైనా చచ్చిపోతాడు. అది నిజమైన మారు మనసు అంటే. ఓకేనా? దేవుడి క్లుప్త వివరణ మన వెంట్రుకల్లో దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ తలలు వంచండి, కళ్ళు మూసుకోండి. దయచేసి అందరూ ప్రతి ఉదయకాల సమయంలో చాలా కష్టపడుతున్నారు. బయట చాలా మంచుగా ఉంది. మరి నిద్రాభారాన్ని కూడా విడిచిపెట్టి దేవుని సన్నిధికి వస్తున్నారు. కాబట్టి నిజంగా మనం దేవుని సన్నిధికి వచ్చిన మనం మన జీవితాలు ఎలా ఉన్నాయో, మన బ్రతుకులు ఎలా ఉన్నాయో, మన మాటలు ఎలా ఉన్నాయో దయచేసి కళ్ళు మూసుకోవాలి పిల్లలు. కళ్ళు మూసుకోండి అందరూ. నిజమైనటువంటి మారు మనసు పొందామా లేదా ఇంకా పొందల పొందలేదా అనేది మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. మన మారు మనసు ఈ లోకం గమనిస్తుందా లేదా, ఒక ప్రత్యేకమైన జీవితాన్ని మనం జీవిస్తున్నామా లేదా అనేది మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. దుష్టత్వాన్ని చూసి ఆనందపడేవాడు కాదంట దేవుడు. చెడుతనమునకు ఆయన యొద్ద చోటు లేదంట. మరి ఆయన నమ్ముకున్నామనేటువంటి మనము ప్రియులారా దుష్టత్వాన్ని చూసి ఆనందపడేవారంగా, చెడుతనమునకు చోటిచ్చేవారుగా ఉన్నామేమో. ఒకసారి మనల్ని మనం ఈ క్రిస్మస్ పండుగ శుభదినాలలో మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తోత్రాలు. ప్రతి ఉదయకాల సమయంలో తప్పక మీ ప్రియమైన పిల్లలందరూ, మా ఆత్మీయ బిడ్డలు, మా సంఘ బిడ్డలు ఒక్కరోజు కూడా నైనా తప్పిపోకుండా నీ పాద సన్నిధిలోనికి వస్తూ, అయ్యా నీ పాద సన్నిధిలో కూర్చొని నీకు ప్రార్థన చేసుకొని, నేను గూర్చినటువంటి పాటలు పాడుకొని, నీ విలువైనటువంటి మాటలు నీ బిడ్డలు వింటూ తమ లోపాలను దిద్దుకుంటూ సరిచేసుకుంటూ నీకును పరలోకానికి నీ బిడ్డలు సమీపస్తులు అవుతూ ఉండగా నీ బిడ్డలు ఇంకనూ మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. నీ మాటల ద్వారా నీ బా నీ బిడ్డలు నాయన బలపరచబడినట్లుగా సహాయం చేయండి. చెప్పబడిన ప్రతి మాట అయ్యా నీ బిడ్డలు సాత్వికమైన మంచి మనసుతో స్వీకరించి ఆ మాటలు తమ హృదయం నిండా నింపుకొని ఆ మాటల ప్రకారంగా జీవించినట్లుగా మీరు సహాయం చేయమని కూడా ప్రార్థన చేస్తున్నాం. అయ్యా ఎందరో క్రైస్తవులు అనబడిన వారు మారు మనసు పొందామని చెప్పుకుంటూ ఇంకనూ మారు వేషములో బ్రతుకుతున్న క్రైస్తవులు ఎందరో ఉన్నారు. అయ్యా మీ ప్రియమైనటువంటి పిల్లలు మాత్రం అలా ఉండకుండా మారు మనసు పొందామని చెప్పుడు ఇంకను వేషధారణలో బ్రతికేవారుగా ఉండక నిజమైన మారు మనసు నాయన చెడుతనమును విసర్జించడమే అని ఈరోజు మాకు తెలియపరిచినట్టుగా నీ బిడ్డలు అయ్యా పూర్తిగా తమలో ఉన్న చెడుతనాన్ని విసర్జించేవారుగా ఉండకు సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా మా సంఘములో ఉన్న చిన్న బిడ్డలను, యవనస్తులను, స్త్రీలను, పురుషులను, వృద్ధులను, మా సంఘ పెద్దలను అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా ఏ ఒక్కరూ తప్పిపోకూడదు ప్రభా. అందరూ కూడా నిజమైనటువంటి మారు మనసు పొందుకొని అయ్యా మార్పు నుండి చిన్న బిడ్డల వారిగా ఉండి నీవున్న పరలోక రాజ్యానికి చేరుకోవడానికి మీరు సహాయం దయచేయమని కూడా ప్రార్థన చేస్తున్నాం. అయ్యా ఈ క్రిస్మస్ పండుగ అయ్యా శుభదినాలలో మేమందరం ఏదో టైం పాస్కో లేదో సంతోషంగా ఆనందంగా నలుగురితో కలిసి ఉండడానికో మాత్రమే కాదు కానీ ప్రభా, మా బ్రతుకులు మార్చుకోవడానికి, మా చీకటి హృదయాలు వెలిగించుకోవడానికి, నీకును పరలోకానికి మేము సమీపస్తులు అవడానికి, మా పడిపోయిన ప్రార్థన జీవితం, మా పడిపోయిన విశ్వాస జీవితం, మా పడిపోయిన భక్తి జీవితాన్ని మరింతగా మేము బలపరుచుకోవడానికి తండ్రి, మా భక్తిని మేము స్థిరపరచుకోవడానికి నాయన ఇదిగో ఈ క్రిస్మస్ ఉదయకాలపు ఆరాధన కార్యక్రమాలు మేము జరిగించుకుంటూ ఉన్నాం ప్రభా. ఏ రోజు కూడా నిష్ప్రయోజనంగా మేము మా గృహాలకి వెళ్ళకూడదు నాయన. ప్రతిరోజు మేము నీ సన్నిధికి వచ్చి బలము తెచ్చుకొని మా గృహాలకు మేము వెళ్ళాలి. ప్రతిరోజు ప్రభా జరుగుతున్న ఈ క్రిస్మస్ శుభదినాలలో అయ్యా నీ బిడ్డలు నీ వాక్యాలు వింటూ ఉండగా బలపరచబడినట్లుగా మీరు సహాయం చేయండి. లోకానికి వేరుగా నీకు సమీపస్తులుగా బ్రతుకుటకు సహాయం చేయండి. ఈరోజు మా సంఘాన్ని ప్రేమించి మా సహవాసాన్ని కూడా మీరు ప్రే అయ్యా వారు ప్రేమించి వారి చేతులు కష్టార్జితాన్ని కూడా వెచ్చించి ప్రభువా మరి టీ స్నాక్స్ తీసుకొస్తున్నటువంటి మీ బిడ్డలు పొత్తూరు రమేష్ గారి అయ్యా కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోమని కూడా ప్రార్థన చేస్తున్నాం. మీ బిడ్డలు ఎంతైతే ఖర్చు పెడుతున్నారో అంటే రెట్టింపు ఆశీర్వాదాలు దీవెనలు మీ బిడ్డల కుటుంబానికి మీరు దయచేయండి నాయన. అదేవిధంగా నాయన ఈ కార్యక్రమంలో పాల్గొంటూ తమ సహాయ సహకారాలు అందిస్తూ వారి కష్టాన్ని కూడా వెచ్చిస్తూ వారి సమయాన్ని అయా వారి యొక్క ధనాన్ని కూడా వెచ్చిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ పరలోక రాజ్య నివాసులుగా మీ బిడ్డలందరినీ సిద్ధపరచమని యేసు ప్రభు వారి నామాన్ని ప్రార్థన మనవులు మీకు సమర్పించి అడిగి వేడుకొని ప్రార్థించుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.